హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ కిచెన్లోకి వచ్చేసానండి. పొద్దునే పాలు కాచేద్దామని, అలాగే ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేద్దామని వచ్చాను. ఇంకా ఒకవైపు పాలు కాస్తూ, ఇంకోవైపు బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తూ, ఇంకా నేను కాఫీ కూడా తాగలేదు, కాఫీ కూడా పెట్టుకోవాలన్నమాట. ఇవాళ మా హస్బెండ్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే చేస్తా అన్నారు. అందుకని ఇంకా ఇడ్లీ చేసేద్దాము, అలాగే చట్నీ కూడా ప్రిపేర్ చేయాలి, అవి రెండు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే నేను ఆల్రెడీ నా దగ్గర ఒక పాల ప్యాకెట్ ఓపెన్ చేసి వాడుకున్నాను అనమాట. ఇంకొక 2 పాల ప్యాకెట్లు అలాగే ఉన్నాయి, అవి తెచ్చి కూడా 1-2 డేస్ అవుతుంది. ఇంకా అందుకని చెప్పి తీసి కాచేస్తున్నాను, ఉంటాయో పగిలిపోతాయో అని డౌట్తోని. ఇన్ని పాలు మేము ఏం చేసుకోవాలో ఏంటో నాకు ఒక్కొక్కసారి బుర్ర పనిచేయదు. అనవసరంగా 2-2 పాల ప్యాకెట్లు తెమ్మని చెప్పాను. ఎటో ఆలోచిస్తూ ఇంకా అట్లా చెప్పా, మా హస్బెండ్ కూడా తెచ్చేశారు. యాక్చువల్గా ఇవాళ ఈవినింగ్ మేము బయటికి వెళ్తున్నాం అనమాట. ఇంకా పాలు కాచి పెట్టేస్తావు పక్కకి, అవి చల్లారిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కొంచెం ఉంటాయి, ఒకవేళ పగలకుండా ఉంటే. ఇంకా ఇక్కడ ఏమో ఇంకా చట్నీకి ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ని ఎప్పుడు అడిగినా కూడా టమాటా పల్లి చట్నీ చేయమంటారు, పల్లీలు వేసి టమాటో చట్నీ చేయమంటారు. అది దోశల్లోకైనా ఇడ్లీలోకైనా ఏ టిఫిన్లోకైనా ఇంకా ఆ ఒక్క రొటీన్ చట్నీయే చేస్తూ ఉంటానన్నమాట. వేరే చట్నీలు ఇంకా నచ్చవు. సో ఇంకా నాకు ఏంటంటే ఇవాళ ప్రశాంతంగా నిద్ర కూడా పట్టలేదు. ఎందుకంటే పొద్దున్నే మా హస్బెండ్ 6 o'clock కల్లా వెళ్ళిపోతారు డ్యూటీకి. అప్పుడు చెప్పారనమాట బ్రేక్ఫాస్ట్కి ఇంటికే వస్తా అని చెప్పి. సో ఇంకా నాకేమో అసలు తొందరగా లేచేసా, మరీ తొందరగా లేచేసానమాట. ఇంకా ఇవన్నీ ప్రిపేర్ చేయాలి కదా, మళ్ళీ టైం సరిపోతుందో లేదో అని చెప్పి. వీళ్ళు ఏంటంటే సడన్గా వచ్చేస్తారు మా హస్బెండ్. కాల్ కూడా ఒక్కొక్కసారి వీలవుతే చేస్తారు, లేకపోతే సడన్గా ఇంటికి వచ్చేస్తారు. అప్పటికల్లా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్గా లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పి ఇంక ఇక్కడ టమాటాలు తొందరగా మగ్గాలని చెప్పి అందులోకి ఉప్పు కూడా వేసేస్తున్నా. నాకు మార్నింగ్ డైలీ ఏంటంటే ప్రశాంతంగా లేచి కాసేపు మొక్కలను చూసుకుని అట్లా అలవాటు కదా, మీకు ఆల్రెడీ తెలిసిందే. ఇవాళ డే స్టార్ట్ అవ్వడమే ఈ విధంగా కిచెన్లోకి వచ్చి గబగబా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడంతో అయ్యిందనమాట. ఇంకా ఇడ్లీ పిండి కూడా తీసి ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టాను. కొంచెం గట్టిగా ఉంది ఇడ్లీ పిండి అని చెప్పి అందులోకి వాటర్ పోసాను అనమాట. అది కాస్త కొంచెం ఇడ్లీ పిండిలో వాటర్ ఎక్కువైపోయింది. ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదా, అందులోకి వేసినప్పుడు కొంచెం అదేమంటారు లూజ్ లూజ్గా అనిపిస్తూ ఉంది. ఇంకేదేమైనా మనం ఇప్పుడు ఏం చేయలేం కాబట్టి అట్లానే ఇడ్లీలు అయితే వేసేసాను.
సో అలా హడావిడిగా హడావిడిగా నడుస్తుంది ప్రస్తుతానికి మార్నింగ్ రొటీన్ నాది. మీరందరు బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేసుకున్నారు ఏంటనేది వీలైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ ఇడ్లీ ప్లేట్స్కి అయితే నేను ఆయిల్ రాసేస్తున్నాను. ఇవాళ నేను అన్ని పనులు కూడా కంప్లీట్ చేసేసుకోవాలి తొందరగా. అంటే రొటీన్ వర్క్స్ ఉంటాయి కదా, గిన్నెలు తోమడం, తోమిన గిన్నెలు సర్దేసుకోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, అవన్నీ ఉంటాయి కదా రొటీన్ వర్క్స్. అవన్నీ కూడా తొందరగా కంప్లీట్ చేసేసుకోవాలి. నేను కూడా రెడీ అయ్యి ఉండాలన్నమాట ఈవినింగ్ కల్లా, మా హస్బెండ్ వచ్చే టైం కల్లా. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో మొత్తానికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను. అలాగే చట్నీ కూడా మిక్సీ పట్టేశాను చల్లారిన తర్వాత. అదేం వీడియో తీయలేకపోయాను, ఇంకా ఎలాగో తెలిసినదే కదా మనకి. సో పచ్చళ్ళలో పోపు కూడా వేసేసాను అనమాట. తర్వాత ఇంకా మా హస్బెండ్ వచ్చేసి మొన్న నేను శనగపప్పు అవన్నీ వేసి, శనగలు అవన్నీ వేసి చేశాను కదా వాటరు మొక్కల కోసం బలానికి. ఆ వాటర్ ఏంటంటే పులిసిపోయేదాకా మనం పక్కన పెట్టేసుకోవాలి. అంటే ఒక 3 డేస్ అన్నా కూడా మనం అలా పక్కన ఉంచేసుకోవాలి. అప్పుడు అది ఫర్మెంట్ అవుతుంది. ఇంకా అది ఫర్మెంట్ అయిన తర్వాత ప్లెయిన్ వాటర్లోకి మనం రెడీ చేసుకున్న నీళ్ళు అన్నీ కలుపుకొని మనము మొక్కలకి పోసుకోవాలి. సో ఆ విధంగా అన్ని మొక్కలకైతే పోసేసాం. తర్వాత ఇవాళ హెడ్ బాత్ చేద్దాం అనుకుంటున్నాను నేను. అందుకని ఇక్కడ హోమ్ మేడ్ షాంపూ రెడీ చేసుకుంటున్నాను. కొన్ని మంచినీళ్ళు తీసుకుని అందులో మందారం ఆకులు, అలాగే మెంతులు, కుంకుడుకాయలు, అలాగే షీకకాయ కూడా వేశాను. నేను ఎప్పుడో అరకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్న షీకకాయలు అప్పటి నుంచి వాడట్లేదు. ఇప్పుడు ఒక 2 అయితే వేసాను ఇందులో. తర్వాత ఒక ఆనియన్ కూడా వేశాను. ఇవన్నీ వేసుకుని ఒక 10 మినిట్స్ బాగా మరిగించుకున్నాను అనమాట ఈ నీళ్ళని. ఎలాగో నాకు ఇంట్లో పని అంతా అయ్యేటప్పటికి టైం పడుతుంది కాబట్టి ఈ వాటర్ కూడా కొంచెం చల్లారుతాయి కదా, అప్పుడు తలకి పెట్టుకోవడానికి ఈజీ అవుతుంది. ఫస్ట్ అయితే ఒక ఉల్లిపాయ తీసుకుని అందులో హాఫే వేసాను. తర్వాత ఇంకొక మిగిలిన హాఫ్ కూడా వేసేసాను అనమాట. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఆనియన్ వచ్చేసి ట్రాన్స్పరెంట్, అది లైట్ పింక్ కలర్లోకి వస్తూ ఉంది. ఇంకా అట్లా 10 మినిట్స్ అలా స్టవ్ మీద ఉంచేసి తర్వాత ఆపేసాను. ఇంకా ఇంట్లో పని అంతా కూడా చేసుకున్నాను అనమాట. గిన్నెలు తోమడం, ఇల్లు తుడవడం అవన్నీ చేసుకున్నాను. ఇంకా అవి మీకు ఎలాగో చూపించాను కదా ఇదివరకు వీడియోస్లో కూడా అని చెప్పి వీడియో ఏం తీయలేకపోయాను. అది కాక కొంచెం హడావిడి అయిపోయిందనమాట నాకు. ఇంకా ఈవినింగ్ ఇదిగోండి బయటికి వెళ్ళే ముందు రెడీ అవుతున్నాను. హెడ్ బాత్ చేసేసాను మంచిగా. ఇంకా జుట్టు అంతా కూడా చిక్కులు తీసుకుంటూ ఉన్నాను. ఈ టాప్ నాకు ఎలా ఉంది, సెట్ అయిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇది నేను మీకు ఆల్రెడీ నిన్న ఓపెన్ చేసి చూపించా కదా కొత్త టాపు, ఎంత కంఫర్టబుల్గా ఉందోనండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మేము బయటికి వెళ్ళే ముందు పిచ్చుకల కోసం బియ్యం, అలాగే కాకి వస్తుంది కదా నెక్స్ట్ డే, దానికోసం బిస్కెట్స్ కూడా వేసి పెట్టేశాను అనమాట. బయట విపరీతమైన వేడిగా అనిపిస్తుంది. ఇంకా మధ్యాహ్నం బయలుదేరాలి, యాక్చువల్గా మధ్యాహ్నం ఎండగా ఉంటుంది అని చెప్పి మేము ఇంకా ఈవినింగ్ అయితే బయలుదేరుతున్నాము. ఈ టాపు చూడండి, నాకు లెంత్ ఇంత లెంత్ వస్తే టాప్ నాకు చాలా ఇష్టం అనమాట. ఇంత పొడవుగా ఉంటే నేను వేసుకున్నప్పుడు నాకు లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా హెడ్ బాత్ చేశాను కదా అని ఈ విధంగా క్లిప్ అయితే పెట్టేసుకున్నాను. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మా హస్బెండ్కి హైదరాబాద్లో కొంచెం పని ఉంది. ఇంకా నేను పండగకి ఎలాగో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాను. సో అందుకని చెప్పేసి కొంచెం ముందుగానే మా హస్బెండ్ నన్ను దింపేస్తున్నారు అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా మొత్తానికి బయలుదేరిపోతున్నాం అనమాట. తీసుకెళ్లాల్సినవన్నీ కూడా సర్దేసుకున్నాము. సర్దేసుకుని ఇంకా బయలుదేరుతున్నాము. యాక్చువల్గా నేను ఒకటి ఆర్డర్ పెట్టా టేబుల్ క్లాత్, అది వచ్చిందనమాట ఇవాళే. దాన్ని ఓపెన్ చేసి చూశాను కానీ చాలా చిన్నగా ఉందన్నమాట లెంత్, అందుకని చెప్పి రిటర్న్ పెట్టేసా. మా కిందన ఒక అబ్బాయి ఉంటాడు కదా, సో అతనికి ఇచ్చేసి వెళ్దామని చెప్పి రిటర్న్ తీసుకునే వాళ్ళు ఒక 2 డేస్ తర్వాత వస్తారని చెప్పి నాకు మెసేజ్ వచ్చింది. అందుకని ఇంకా నేను కింద అబ్బాయికి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా చాలాసేపు బస్ కోసం వెయిట్ చేసామండి, బస్సు రానే రాలేదు అసలు. తర్వాత ఒక బస్సు వచ్చింది కానీ అదైతే ఫుల్ రష్ ఉందన్నమాట. నా ఒక్కదానికి ఎలాగో అలా సీట్ దొరికింది, కానీ మా హస్బెండ్ ఏమో నిలబడే ఉన్నారు మేము దిగేదాకా. అమ్మ రష్ చూస్తే నాకైతే చిరాకు పుట్టేసింది, ఇంకోసారి బస్సు ఎక్కాలంటేనే చిరాకు వచ్చేసింది. ఇంకా వీడియో కూడా తీయలేకపోయాను అనమాట. ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. చూడండి రాగానే మా పింటిగాడు ఎలా ఎగురుతున్నాడో. వీడినైతే నేను ఎంత మిస్ అవుతానోనండి, అసలు చాలా మిస్ అవుతా. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు ఏమైనా ఇలా పెట్స్కి సంబంధించిన వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, అప్పుడైతే వెంటనే వీడి దగ్గరకు వచ్చేసి వీడిని గట్టిగా పట్టేసుకోవాలన్నట్టు అనిపిస్తుంది అనమాట. అంత చాలా మిస్ అవుతాను. ఇంకా మేము రావడమే ఆలస్యం, ఫస్ట్ వాడే వచ్చి ఎగురుతూ ఉంటాడు. కాసేపటి దాకా ఆ ఎగడ్డం తగ్గదనమాట. కొంచెం సేపటి తర్వాత సెట్ అవుతాడు వాడు, అట్లా ఎగిరి ముద్దులాడి. ఇంకా నేను వచ్చానంటే నా పక్కనే ఉంటాడు. ఓన్లీ అన్నం పెట్టేటప్పుడు మట్టుకే అమ్మ దగ్గరికి వెళ్ళి అన్నం తినేసి మళ్ళీ వీలైనంత మటుకు నా పక్కనే కూర్చోవడం, నా పక్కనే పడుకోవడం చేస్తూ ఉంటాడు. ఇంకా మేము వచ్చిన ఆనందం వాళ్ళు చూడండి ఎలా కనిపిస్తుందో. ఇంకా మొత్తానికి మేము వచ్చేసరికి అమ్మ అయితే టీవీ చూస్తుందన్నమాట. రాగానే అమ్మని పట్టేసుకొని ఇంకా కాసేపు కూర్చున్నాము. చాలా అలసిపోయినట్టు అయిపోయింది మాకు జర్నీ చేసి వచ్చేటప్పటికి. ఇంకా అందుకని కాసేపు కూర్చుని ముచ్చట్లాడామన్నమాట. మనకి ఈ ముచ్చట్లు అయితే నెవర్ ఎండింగ్ కదా. సో ఇంకా అమ్మ ఏం చూస్తుందా అని చెప్పి కూర్చున్నాము. వీడైతే అసలు ఆగట్లేదు, మా హస్బెండ్ దగ్గరికి వెళ్తున్నాడు, నా దగ్గరికి వస్తున్నాడు. ఇంక ఇద్దరం కలిసి ఇట్లా ఆడుకుంటూ ఉన్నాము. మా అన్నయ్య కూడా ఆన్ the వేలో ఉన్నాడు, వస్తున్నాడు. మేము వచ్చిన కాసేపటికే ఇంకా అన్నయ్య కూడా వచ్చాడనమాట. ఇదిగోండి ఇక్కడ అందుకే అన్నయ్య కోసమే ఎదురు చూస్తున్నాను. మా పింటూ ముందు వెళ్ళిపోతాడు కదా నాకంటే ముందు, అందుకే వాడిని రానికుండా నేనే అడ్డుగా నిల్చున్నాను అనమాట ఫస్ట్ అన్నయ్యని పట్టుకుందామని చెప్పి. ఇంకా మేము వచ్చిన కాసేపటికే వచ్చాడు కదా అన్నయ్య, ఇంకా ఫుల్ అలసిపోయాడు.
కాసేపు మేము అట్లా కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నాం. అన్నయ్య కూడా రిలాక్స్ అయ్యాడు. మేమంతా డిన్నర్ చేసేసి పడుకునేటప్పటికి 1 అయిపోయిందనమాట. ఇంకా నలుగురం కలిసినామంటే టైమే తెలీదు, ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాం. ఎప్పుడెప్పుడో టాపిక్స్ అన్నీ వెళ్తూ ఉంటాయి. ఇంకా అమ్మ దగ్గరికి వచ్చానంటే ఆ ప్రశాంతత అసలు వేరు, చెప్పలేము. ఇంకా హాలిడేస్ మొదలైపోయినట్టే అనమాట నాకు మళ్ళీను. ఇంకా ఇక్కడ నా రొటీన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. యాక్చువల్గా నేను వెళ్ళిన తర్వాత నుంచి అమ్మ మీషోలో చాలా ఆర్డర్స్ పెట్టి చాలా వస్తువులే తెప్పించింది. అవన్నీ నేను నెక్స్ట్ బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. నాకైతే చాలా బాగా నచ్చేసాయి అమ్మ తెప్పించిన ఐటమ్స్ అన్నీ కూడా. ఇంకా తర్వాత డిన్నర్కి అమ్మ ఏం ప్రిపేర్ చేసింది మా కోసం ఏంటి అనేది చూపించేస్తాను. చాలాసేపటి దాకా నేను డ్రెస్ చేంజ్ చేసుకోలే, అలా కూర్చుండిపోయాను. ఇంకా ఇక్కడ టీవీలో ఏంటంటే మా అమ్మ మొన్న మేము అయోధ్యకి వెళ్ళినప్పుడు అక్కడ హనుమాన్ టెంపుల్కి వెళ్ళాం కదా, సో దాని గురించి చెప్తున్నారనమాట టీవీలో. అదే ఇంకా చూస్తుంది, అది మాకు కూడా చెప్తుంది అనమాట, మొన్న మనం వెళ్ళొచ్చాం కదా అని చెప్పేసి దాని ప్రత్యేకత ఏంటి అనేది చెప్తున్నారు.
13వ ఆధారం హనుమాన్ గడి. ఈ ప్రదేశం ఉత్తరప్రదేశ్లోని అయోధ్యకు సమీపంలో ఉంది. రామాయణం ప్రకారం సీతమ్మ అపహరణ తర్వాత శ్రీరాముడు ఆమెను వెతుకుతూ ఈ ప్రదేశానికి వచ్చాడు. ఇక్కడే ఆయన హనుమంతుణ్ణి మొదటిసారి కలిశాడు. అప్పటి నుంచి హనుమంతుడు ఈ చోట కూర్చుని శ్రీరాముడి కోసం ఎదురు చూసేవాడు. అందుకే ఈ స్థలానికి హనుమాన్ గడి అని పేరు వచ్చింది. ఈ ప్రదేశం హనుమంతుడి భక్తిని మరియు ఉనికిని సూచిస్తుంది.
చూడండి, అంత పవిత్రమైన ప్లేస్కి మేము వెళ్ళొచ్చామంటే మాకు ఒళ్ళు పులకరించిపోయింది అనమాట. వినగానే చాలా బాగా అనిపించింది. మేము వచ్చిన తర్వాత వేడివేడిగా వండుదామని ఇప్పుడు స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా అమ్మ మా హస్బెండ్ కోసం పూరి అయితే చేస్తుంది ఇక్కడ. అలాగే ఇంకో పక్క వంకాయ ఆలుగడ్డ టమాటా కర్రీ చేస్తుంది అనమాట. అందరం తినచ్చు అని చెప్పేసి. మేము అన్నమే తింటాం, నేను మా అన్నయ్య. ఇంకా వీళ్ళిద్దరూ పూరి తింటారనమాట. మా హస్బెండ్కి పూరి ఇష్టం అని చెప్పి పూరి ప్రిపేర్ చేస్తుంది. ఇంకా డిన్నర్ అయితే ఇట్లా రెడీ చేస్తున్నారు. మా హస్బెండ్ ఏమో అమ్మకి కాస్త హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నేనైతే నైట్ డ్రెస్లోకి వచ్చేసానండి. ఫుల్ అలసిపోయా, నాకు ఇలా అన్నం తింటుంటేనే నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఎంతైనా జర్నీ చేస్తే అలసటనే వేరు కదా. ఇంకా మేము వచ్చే బస్సులో అయితే ఫుల్ రష్ ఉండడం మూలాన కొంచెం ఇరిటేషన్ కూడా వచ్చింది. సో ఇవాళకి ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care. Bye bye.